Back to news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రెండు వేల ఇరవై మూడు నేర వార్షిక నివేదికను జిల్లా ఎస్పీ శ్రీధర్ విడుదల చేశారు. స్థానిక ఎస్పీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఇరవై రెండు హత్య కేసులు, ఐదు వందల ఇరవై ఐదు దొంగతనం కేసులు నమోదయ్యాయని తెలిపారు. మహిళలు, పిల్లలపై ఏడు వందల పదిహేను నేరాలు జరిగాయన్నారు. గతంలో కంటే ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు ఎఫ్ఐఆర్లు నమోదైనట్లుగా తెలిపారు. దిశ యాప్ ద్వారా నూట నలభై ఎనిమిది ఫిర్యాదులు వచ్చాయన్నారు. వీటిల్లో పదహారు ఎఫ్ఐఆర్ నమోదు కాగా నూట ముప్పై ఒక్క ఫిర్యాదులను పరిష్కరించామన్నారు. ఎనభై ఆరు వేల నాలుగు వందల ఎనభై దిశ యాప్ రిజిస్ట్రేషన్లు చేశామని పేర్కొన్నారు. అలాగే వాట్సాప్ ఫిర్యాదులు, డయల్ హండ్రెడ్, చాట్బాట్, స్పందన, జేకేసీ ద్వారా వచ్చిన ఫిర్యాదుల్ని పరిష్కరించామని తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత ఈ సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమాలని ఒకసారి బేరీజు వేసుకుని రాబోయే సంవత్సరానికి ఏ విధమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు కావచ్చు, ఏ ఏ అంశాల్లో మనం ఇంకా డెవలప్మెంట్ చేయాల్సి ఉందనే ఉద్దేశంతో ఒక విధమైనటువంటి రివ్యూని చేసుకోవడం జరిగింది నిన్న జిల్లా పోలీస్ అధికారులందరితో. దీనికి సంబంధించి ఈరోజు మా అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా, అదేవిధంగా మూడు సబ్ డివిజన్ల డిఎస్పీలు, డిఎస్పీ amalapuram అంబికా ప్రసాద్ గారు, అదేవిధంగా డిఎస్పీ కొత్తపేట రమణ గారు, అదేవిధంగా డిఎస్పీ రామచంద్రపురం టిఎస్ఆర్కే ప్రసాద్ గారు, వీళ్ళందరితో కూడా మీ అందరితో మీ మీడియా మిత్రులందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేర దీనికి సంబంధించిన విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి ఎఫ్ఐఆర్లు నమోదైతే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు సాధ్యమైనంత వరకు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల నేర రిపోర్టింగ్లో కొంత తగ్గుదల కనిపించింది. అయితే ఇందులో ముఖ్యంగా అబ్జర్వ్ చేసిన ట్రెండ్ ఏమంటే రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించినంత వరకు కొంత ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి కొంత పెరుగుదల కనిపించింది. మొదట్లో అబ్జర్వ్ చేస్తే ఒక సిక్స్ మంత్స్ అయ్యాక ట్రెండ్ చూసిన తర్వాత దానికి ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఐడెంటిఫై చేసి ఒక టీమ్స్ని సెపరేట్గా ఫామ్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు.